వచ్చే నెల నుంచి చూడండి తడాఖా మామూలుగా ఉండదు అని సమంత డిక్లేర్ చేసినప్పుడు అందరూ మా ఇంటి బంగారం మాత్రమే ఆన్ లొకేషన్లో హల్చల్ చేస్తుంది అనుకున్నారు. అయితే అంతకు మించి చాలా విషయాల్నే లైనప్లో ఉంచుతున్నారు శామ్. నేను యాక్షన్లోకి దిగితే రియాక్షన్ ఎలా ఉంటుందో చూసేయండి అంటూ కన్నుగీటుతున్నారు ఈ బ్యూటీ.
చాలా మంది డిజిటల్ డెబ్యూ గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్న టైంలో star heroine Samantha Family Man 2లో నటించి గట్సీ నాయికగా పేరు తెచ్చుకున్నారు. యాక్షన్ ప్రధానంగా సాగిన ఆ వెబ్ సిరీస్ ని అంత తేలికగా మర్చిపోలేరు జనాలు. ఆ సిరీస్ ఇచ్చిన కాన్ఫిడెన్స్ తోనే సేమ్ కాంబినేషన్ లో సిటాడెల్ కూడా చేశారు శామ్. ఇప్పుడు లేటెస్ట్ గా రక్త బ్రహ్మాండ్ చేయడానికి రెడీ అవుతున్నారు. తుంబాడు లాంటి హారర్ ఫ్యాంటసీ థ్రిల్లర్ తో జనాల మెప్పు పొందిన కెప్టెన్ రాహి అనిల్ బార్వే ఈ రక్త బ్రహ్మాన్ని డైరెక్ట్ చేయనున్నారు. రుధిరంతో తడిసిన కిరీటం లుక్ ఈ సిరీస్ మీద ఆసక్తి రేకెత్తిస్తోంది. పీరియాడిక్ ఫ్యాంటసీ సిరీస్ లో శామ్ ఏ రోల్ చేయబోతున్నారు అన్న ఇంట్రెస్ట్ ఆల్రెడీ క్రియేట్ అయింది. శాకుంతలం తర్వాత సమంత చేయబోయే పీరియాడిక్ ప్రాజెక్ట్ ఇదే. యాక్షన్ సీక్వెన్స్లు శామ్ కి కొత్తేం కాదు. పాన్ ఇండియా రేంజ్ లో ఆమెకు ఆల్రెడీ మంచి క్రేజ్ ఉంది. ఆ బజ్ ఈ ప్రాజెక్ట్ కి ఉపయోగపడుతుందన్నది నిర్మాతలు రాజ్ అండ్ డీకే ప్లాన్. ఈ షూటింగ్ కంప్లీట్ కాగానే తన ఓన్ ప్రొడక్షన్ హౌస్ లో తెరకెక్కే మా ఇంటి బంగారం సెట్స్ కి హాజరవుతారు శామ్. ఇన్నాళ్లు రెస్ట్ తీసుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో వర్క్ మోడ్ ఆన్ చేసేశారు.